హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel సరదాగా కాసేపు. ఈ ప్లేస్ ఎంత బాగుందో కదా, పొద్దు పొద్దున్నే చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇంతకీ ఎక్కడికి వచ్చామంటే,
హాయ్ అండి. నేను మా డాడీ చెరువులు చేస్తారు. అదిగోండి వాళ్ళు అక్కడ కూర్చున్నారు. బ్యాక్ సైడ్ చెరువులు పడుతున్నారు. పట్టడం నేను ఎప్పుడు చూడలేదు. సరే సరదాగా చూద్దామని చెప్పి వచ్చానమాట. ఈరోజు పడుతున్నారు. కౌంట్ అది ఎలా వస్తుందో తెలీదు. సో ఎలా ఉంటుంది అనేది చూసేద్దాం. ఇది తిర్లపూడి అనమాట. తిర్లపూడి నుంచి లోపలికి వస్తే ఇక్కడ చెరువులు ఉన్నాయి. చూస్తున్నారు కదా, అదిగో చాలామంది ఉన్నారు. ఏవేవో ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. అవన్నీ పడుతున్నారు. డాడీ వాళ్ళు అక్కడ కూర్చుని ఉన్నారు. పొద్దున్నే 5 o'clock లేచి బయలుదేరి వచ్చానమాట బండి మీద. ఇక్కడికి రీచ్ అయ్యేసరికి 1 hour time పట్టింది నాకు. 6కి స్టార్ట్ చేశారు. ఎంత టైం పడుతుందో చూద్దాం ఎలా వస్తుందో. మీరు కూడా చూసేయండి. Okay, bye.
ఇక్కడ పక్కన ఒక రూమ్ ఉంది కదా, ఆ రూమ్లో ఈ చెరువులకు సంబంధించిన సామాన్లన్నీ స్టోర్ చేస్తారు. లైక్ రొయ్యలకి సంబంధించిన మేతలు, వాటికి సంబంధించిన ఎరువులు, ఇంకా ఎక్విప్మెంట్స్ ఏవో ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆ రూమ్లో స్టోర్ చేస్తారు. ఇక్కడ చూడండి, కంపెనీ నుంచి కంటైనర్ కూడా వచ్చేసి రెడీగా ఉంది పట్టిన వెంటనే రొయ్యల్ని తీసుకెళ్ళడానికి. మనం ఏ కంపెనీకి అయితే ఇవ్వాలనుకుంటున్నామో ఆ కంపెనీ వాళ్ళకి 2 రోజుల ముందే ఇన్ఫార్మ్ చేయాలి, మేము పలానా రోజున పలానా టైంకి పడుతున్నాము అని చెప్పి. అప్పుడైతేనే వాళ్ళు పట్టే టైంకి కరెక్ట్గా అక్కడ ఉంటారు. పట్టిన రొయ్య పట్టినట్టుగా ఐస్ బాక్స్లో వేసి కంపెనీకి పంపించేస్తారు. అలా అయితేనే రొయ్య ఫ్రెష్గా పాడవకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, చెరువులో వేసే వలను కూడా అదేదో పీపీ లిక్విడ్ అంట, దాంట్లో ముంచి తీసుకెళ్తున్నారు వల వేయడానికి. ఆ లిక్విడ్ వల్ల వలకున్న ఇన్ఫెక్షన్ కూడా వాటికి అంటదు. నాకు ఆ లిక్విడ్స్ పేర్లు అవి కూడా నాకు తెలియదు, నాకు అసలు ఏమాత్రం ఐడియా లేదు వీటి గురించి. ఎప్పటి నుంచో మా డాడీ చేస్తూనే ఉంటారు, కానీ నేను మాత్రం ఇదే ఫస్ట్ టైం చూడడం.
వస్తాను వస్తాను.
ఈ చెరువు కాకుండా దీని వెనక ఇంకో చిన్న చెరువు ఉంది, అందులో రొయ్యలు టెస్ట్ చేయడానికి వెళ్తున్నాం.
ఇదిగో ఇదిగో రొయ్య గట్టి దగ్గరికి వచ్చింది. గట్టి దగ్గరికి వచ్చింది ఒక రొయ్య. ఇందులోకి వెళ్ళిపోతాయా నీళ్ళు?
నీళ్ళు ఉంటుంది కదా.
ఈ నీళ్ళన్నీ ఎందులోకి వెళ్తాయి డాడీ? కాలువలోకా? ఆహా, పక్కన కాలువ ఉంది, దాంట్లోకి వెళ్ళిపోతుంది.
చూసారు కదా, ఆ సంపులోంచి కొన్ని వాటర్ పక్కన కాలువ ఉంటే దాంట్లోకి వదిలేస్తున్నారు. అందులోకి మనుషులు దిగి వల వేసుకుంటూ వస్తారు కదా, అలా ఫుల్గా వాటర్ ఉన్నాయనుకోండి వాళ్ళకి కొంచెం ఇబ్బంది, అందుకని చెప్పి సగం వాటర్ అయితే తీసేస్తారంట. అదే మా డాడీ అన్నీ చెప్పుకుంటూ వస్తున్నారనమాట, ఇది ఇలా చేస్తారు అది అలా చేస్తారు అని చెప్పి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, అలా మనుషులు దిగినప్పుడు బాగా ఫుల్గా వాటర్ ఉంటే వాళ్ళకి ఇబ్బంది, అందుకని కొంచెం వాటర్ తీసేస్తున్నారు అనమాట. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే, ఇప్పుడు మనం ఒక చెరువు దాటుకుంటూ వచ్చాం. అది పెద్ద చెరువు, ఇది దాని బ్యాక్ సైడ్ ఉన్నదనమాట, చిన్న చెరువు ఇది. దీంట్లో వేరే రకం రొయ్యలు వేశారు. వాటి స్టేటస్ చెక్ చేస్తున్నారు అనమాట. వాటి హెల్త్ ఎలా ఉంది, ఎంత కౌంట్ వస్తుంది, అవి బాగానే ఉన్నాయా లేకపోతే వాటిని కూడా పట్టేయాలా, ఇలా చెక్ చేసుకోవడానికి అని చెప్పి వల వేసి వాటిని సెపరేట్గా చేసి కౌంట్ చేస్తున్నారు. వెయిట్ ఎంత వస్తుంది, కేజీకి ఎన్ని తూగుతున్నాయి, లేకపోతే ఇంకా ఎక్కువ పెంచొచ్చా, ఇలా చెక్ చేసుకుంటూ ఉన్నారనమాట. అందుకని ఇక్కడ వల వేసి వాటిని కొన్ని పట్టి వాటి వెయిట్ చెక్ చేసి మళ్ళీ దాంట్లోకి వదిలేస్తున్నారు. అలా ఒకవైపు చెక్ చేశారు కదా, ఇది రెండో వైపు అనమాట. ఇలా 2-3 వైపులా కూడా ఆ రొయ్యల్ని చెక్ చేసుకుంటారు. చెరువులో ఉన్నాయని అన్నీ ఒకేలా ఉండవు కదా, వాటి కండిషన్ 2-3 పక్కల చూసుకుంటారు, అన్ని రొయ్యలు బాగానే ఉన్నాయా ఏంటి అని. అలా రెండు వైపులా చెక్ చేసిన తర్వాత వీటి కండిషన్ అయితే బాగానే ఉన్నాయి, ఇంకొక కొన్ని రోజులు ఉంచొచ్చు అని అనుకున్నారు వాళ్ళు. మనకు వాటి గురించి పెద్ద నాలెడ్జ్ లేదు కాబట్టి వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను, కనీసం అందులో ఏబీజీ కూడా తెలీదు. వాళ్ళు మాత్రం డాక్టర్స్ లాగా వాటిని చక్కగా చెక్ చేసి వాటికి ఇంకా బతకడానికి చాలా టైం ఉందని చెప్పి బతకడానికి టైం ఇచ్చారు. అంతేలేండి, ఎక్స్పీరియన్స్కి మించిన నాలెడ్జ్ ఎక్కడా దొరకదు. ఏదైనా ఒక ఫీల్డ్లో మనకి ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి, వాటి మీద పిహెచ్డీలు చేయాల్సిన అవసరమే ఉండదు.
ఎక్స్పీరియన్స్కి మించిన నాలెడ్జ్ ఎక్కడా దొరకదు.
నేను ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళు చివరి వరకు వచ్చి ఇక్కడి నుంచి వల పన్నడం అయితే స్టార్ట్ చేసేసారు. అందుకని నేను అది వీడియో తీయలేకపోయాను. ఇందాక నేను అటునుంచి ఆ అవతల చెరువుకి వెళ్ళేటప్పుడే చూశారు కదా, వాళ్ళు ఆల్రెడీ కొంచెం దూరం వచ్చేసారు అప్పటికే. అలా స్లోగా లాక్కుంటూ వచ్చేసరికి చాలా టైం పట్టింది, ఒక 1 అవర్ పట్టింది. చెరువులో ఆ వలను పట్టుకుని ఇటువైపు ఒక ముగ్గురు, అటువైపు ఒక ముగ్గురు, మధ్యలో ఒక ముగ్గురు ఉన్నారు. వాళ్ళు కాకుండా గట్టు మీద అటువైపు ఒక ముగ్గురు, ఇటువైపు గట్టు మీద ఒక ముగ్గురు, మొత్తం కలిపి 15 మంది వరకు ఉన్నారు. వల కూడా చాలా పెద్దది కదా, నేను ఎప్పుడు చూడలేదు అంత పెద్ద వల. ఇలా ఒక్కసారికే రొయ్యలన్నీ రావంటండి, మళ్ళీ కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయి కదా సైడ్కి. అలా ఒక 2 సార్లు 3 సార్లు వేస్తారంట. అప్పుడు ఇంకా మొత్తం అన్నీ వచ్చేస్తాయి అన్నమాట, ఒక్కటి కూడా ఉండదు. చెరువు మొత్తం క్లీన్ అయిపోతది. నేను చుట్టూ అంతా వీడియోస్ తీసుకుంటూ స్లోగా వచ్చేసరికి మా డాడీ అక్కడికి వెళ్ళిపోయి కూర్చున్నారు కూడా.
హాయ్, చూసారా ఎండలో రైతులు పడే కష్టం చూడండి. వాళ్ళు అక్కడ లాగుతున్నారు మొత్తం. ఆ రౌండ్ అంతా తిరిగి అలా చుట్టూ తిరిగి ఇటు వచ్చాము ఇక్కడికి. ఎంత బాగుందో చుట్టూరు కూడా అదంతా పడుతున్నారు అనమాట. ఇదంతా మళ్ళీ అక్కడి వరకు రావాల్సి ఉంటుంది. మొత్తం పట్టిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ వీడియో తీస్తాను. ఓకే, బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్.
అసలు స్టార్టింగ్లో ఆ వలని కిందకి ఎలా దింపుతారు అనేది చూద్దాం అనుకున్నాను, కానీ అది మిస్ అయిపోయింది. నేను ఆ చివరి ఉన్నాను కదా, వాళ్ళు అప్పటికే ఈ చివరికి వచ్చి వలనైతే దించేశారు. మేము స్టార్ట్ అయిన ప్లేస్ అయితే ఇదే కదా, అలా చెరువు చుట్టూ తిరిగి నడుచుకుంటూ వచ్చాము. ఆ డిస్టెన్స్ అంతా కవర్ చేసేసరికి ఒక 2-3 కిలోమీటర్స్ ఉంటుందేమో. ఇంకా కాసేపు అలా రిలాక్స్ అయ్యాం ఆ వల దగ్గరకు వచ్చే వరకు. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంక దగ్గరకు వచ్చేసారు. దగ్గరకు వచ్చే కొద్దీ వల కొంచెం బరువుగా ఉంటది, ఎందుకంటే రొయ్యలన్నీ కలెక్ట్ చేసుకుంటూ వస్తది కదా, వాటిని లాగేసరికి కొంచెం టైం పడుతది,
బరువు ఉంటది కాబట్టి.
అప్పటిదాకా సైలెంట్గా ఉంది చెరువు మొత్తం. కానీ ఆ రొయ్యలన్నీ దగ్గరకు వచ్చేసరికి ఇంకా వాటికి ఈదడానికి ప్లేస్ ఉండదు కదా, అవి ఎగురుతూ టపా టపా కొడుతున్నాయి. వాళ్ళు తీసే వాళ్ళ మొహం మీద కూడా టపా టపా తగులుతున్నాయి అనమాట అవి ఎగురుతుంటే. పాపం వాళ్ళు అలాగే తీస్తున్నారు. అవన్నీ గట్టుకు రీచ్ అయ్యే దగ్గరకు వచ్చేసరికి అటు సౌండ్ విన్నారు కదా, ఎక్కువైపోయింది. ఇంకా అలా కొట్టుకుని కొట్టుకొని కాసేపటికి అవన్నీ చచ్చిపోయాయి. ఆ వలలోంచి ట్రేలతో తీసి సంచిలో వేయడం, ఆ సంచిని లాక్కుంటూ వచ్చి ఇక్కడ ట్రేస్ ఖాళీగా ఉన్నాయి కదా, వాటిని సర్ది ఉంచారు అప్పటికే, దాంట్లో వేస్తున్నారు. ఆ ట్రేల్ పలంగా వెయిట్ చూస్తున్నారు అనమాట, ఎంత వచ్చింది ఏంటి అనేది. పక్కన నుంచి మా డాడీ వాళ్ళు నోట్ చేసుకుంటున్నారు, ఎన్ని ట్రేలు వచ్చాయి, ట్రేకి ఎన్ని కేజీలు తూగాయి, ఇవన్నీ నోట్ చేసుకుంటున్నారు. దాన్ని బట్టి ఫైనల్లో వాళ్ళు లెక్క చూసుకుంటారనమాట. అక్కడ వెయిట్ చూసేసిన తర్వాత పక్కన వ్యాన్ దగ్గర ఐస్ బాక్సెస్ పెట్టుకున్నారు పక్కన. ఆ ట్రేల్లోనే ఐస్ బాక్సెస్లో ఐస్ వేసేసి సగం ఒక లేయర్ ఏమో ఐస్ వేస్తున్నారు, ఇంకో లేయర్ రొయ్యలు, మళ్ళీ దానిపైన ఐస్ వేసి ఆ వ్యాన్లోకి ఎక్కిచ్చేస్తున్నారు అనమాట.
రొయ్యల్ని చెరువులోంచి ట్రేతో తీసి సంచిలో వేయడం, ఆ సంచులను తీసుకొచ్చి ఈ ట్రేలో వేయడం, ఇక్కడున్న ట్రేల్ని మళ్ళీ వెయిట్ చూసుకోవడం, ఆ ట్రేలు తీసుకెళ్ళి వ్యాన్ దగ్గర పెట్టడం, పెట్టిన ట్రేల్లో ఐస్ వేసి వ్యాన్ ఎక్కించడం. ఇది ఒక సిస్టమాటిక్ ప్రాసెస్లా జరుగుతుంది అక్కడ. అటు కంపెనీ నుంచి వచ్చిన వాళ్ళు, ఇటు చెరువులు చేసేవాళ్ళు ఇద్దరూ కూడా ఆ ట్రేస్ వెయిట్ చూసేటప్పుడు లెక్కలు వేసుకుంటారు, ఎవరిది వాళ్ళే. ఆ వేయింగ్ మిషన్ చూసుకునేటప్పుడు కూడా కరెక్ట్గా చూపిస్తుందా లేదా అనేది జాగ్రత్తగా చూసుకోవాలండి. ట్రేకి ట్రేకి ఎంత డిఫరెన్స్ వస్తుందా అనేది కూడా చూసుకోవాలి. కొంచెం కొంచెం అయితే పర్వాలేదు, ఎక్కువ డిఫరెన్స్ వస్తే మధ్య మధ్యలో ఆ వేయింగ్ మిషన్ ప్రాబ్లం వచ్చినట్లు లెక్క, అది గమనించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మీరు చూసేదంతా సింగిల్ టైమేనండి. ఒకసారి వలేసి తీసుకొచ్చిన రొయ్యలు ఇవన్నీ. మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత, ఈ కంప్లీట్ అయిపోయి వ్యాన్ ఎక్కిచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఫస్ట్ నుంచి కూడా మళ్ళీ వలేసుకుంటూ వస్తారు. అప్పుడు బ్యాచ్లో మళ్ళీ కొన్ని రొయ్యలు వస్తాయి. మళ్ళీ ఫైనల్గా థర్డ్ టైం కూడా వలేసి తీసుకొస్తారు. అప్పుడు ఇంకా క్లీన్ అయిపోతుంది అనమాట, ఏముండవు. ఫస్ట్ ట్రిప్లో రొయ్యలు ఎక్కువ వస్తాయి కాబట్టి టైం ఎక్కువ పడుతుంది. సెకండ్ ట్రిప్కి థర్డ్ ట్రిప్కి అంత టైం పట్టదు. ఇక్కడ మా డాడీ షర్ట్ చూడండి, మొత్తం చెమటలతో తడిచి ముద్దయిపోయింది. ఎండలు కూడా గట్టిగానే ఉన్నాయి కదా. చెరువులు అంటేనే అంతండి, అసలు తినడానికి టైం ఉండదు. ఎంత కష్టపడాలంటే పగలనక రాత్రనక కష్టపడుతూనే ఉండాలి. ఒక చంటి పాపను ఎలా చూసుకుంటామో ప్రతి నిమిషం చెరువులను అలాగే చూసుకోవాలి. అందుకే మా డాడీకి అస్సలు ఖాళీ ఉండదు.
నేనైతే ఒక ట్రిప్ వరకే ఉన్నాను అక్కడ. ఆ ఒక్క ట్రిప్ చూసేసరికి అమ్మో దీని వెనక ఇంత ప్రాసెస్ ఉంటుందా, ఇంత టైం పడుతుందా, ఇంత కష్టపడతారా అని అనిపించింది నాకు. ఫస్ట్ ట్రిప్ కంప్లీట్ అయిన తర్వాత డాడీ కొన్ని రొయ్యలు అయితే ప్యాక్ చేయించి ఇచ్చారు. ఎండ ఎక్కువ వచ్చేస్తుంది కదా, ఇంక ఇక్కడ వద్దు ఇంటికి వెళ్ళిపోమని చెప్పి రొయ్యలు ఇచ్చి పంపించేశారు నన్ను. ఆయన ఇంకా సెకండ్ ట్రిప్, థర్డ్ ట్రిప్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చూసుకొని మధ్యాహ్నానికి ఎప్పుడో వచ్చారనమాట. నేను చెప్తున్నా కదా నాకు దీని మీద ఐడియా లేదు కాబట్టి ఈ రొయ్యల్ని ఏమంటారో నాకు తెలియదు. రొయ్య సైజ్ అయితే మీకు చూపించలేదు కదా, ఇదేనండి రొయ్య సైజు. ఇవైతే 80 కౌంట్ వచ్చాయంట. వచ్చిన తర్వాత అడిగాను నేను, అక్కడ అడగలేదు. ఇన్ని రొయ్యల్ని మేము ఒక్కలమే ఏం చేసుకుంటాం చెప్పండి, ఎన్నని తినగలం? అందుకని చెప్పి కొద్ది కొద్దిగా కవర్స్లో వేసేసి ప్యాక్ చేసేసి ఇంటి దగ్గర వాళ్ళకి, చుట్టాలకి, ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి అందరికీ పంచేసాము. ఇన్ని రొయ్యలు క్లీన్ చేసుకునేసరికి చాలా టైం పడుతుంది కాబట్టి వాళ్ళకి కాల్స్ చేస్తే వాళ్ళు వచ్చి ఎవరి వాళ్ళు పట్టుకెళ్లారు. తిను యామిని వాళ్ళవి పట్టుకెళ్ళడానికి వచ్చింది. అందరికీ ఇవ్వగా కూడా ఇంకా మా దగ్గర చాలా రొయ్యలు ఉన్నాయి, అందుకే వాటిలో కొన్ని రొయ్యలతో పచ్చడి పెట్టాను. వీలుంటే అది కూడా చూపిస్తా. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.